నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. పసిబిడ్డకు టీకా వేసేందుకు ఆరోగ్య కార్యకర్త పెద్ద సాహసం చేసింది. రాళ్లపైకి దూకి ఉప్పొంగుతున్న వాగును దాటింది. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. హిమాచల్ ప్రదేశ్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మండి జిల్లాలోని రోడ్లు, వంతెనలు ధ్వంసమయ్యాయి. ఈ నేపథ్యంలో 2 నెలల ఆడ శిశువుకు టీకా వేసేందుకు ఆరోగ్య కార్యకర్త అయిన 40 ఏళ్ల కమలాదేవి పెద్ద సాహసం చేసింది. Chauharghatiలో ఉప్పొంగుతున్న వాగును ధైర్యంగా దాటింది. బండరాళ్లపైకి దూకి వాగు అవతల వైపుకు వెళ్ళింది. నీటి ప్రవాహంలో కొట్టుకుపోయే ప్రమాదం ఉన్నప్పటికీ శిశువుకు టీకా వేసేందుకు ఈ సాహసం చేసింది. కాగా ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. ప్రమాదం ఉన్నప్పటికీ కమలాదేవి తన విధి పట్ల చూపిన అంకిత భావాన్ని పలువురు ప్రశంసించారు. అయితే వరద బాధిత ప్రాంతాల్లో నర్సులు, వైద్య సిబ్బంది భద్రతపై కొందరు ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో తమ ప్రాణాలను పణంగా పెట్టి విధుల నిర్వహణకు ఎవరినీ బలవంతం చేయకూడదని కొందరు సూచించారు. ఈమె చర్యను మరికొందరు తప్పుపట్టారు.